బతికుండగా ప్రేమించరు, చచ్చేప్పుడు ప్రేమిద్దాం అనుకుంటారు, ప్రేమించలేరు. బతికుండగా మాట్లాడరు, చచ్చిపోయేటప్పుడు ఒక్కసారి మాట్లాడదాం అనుకుంటారు, మాట్లాడలేరు. ఈ చావుల దగ్గర ఏడుపులు కూడా అంతే, బతుకుండగా మాట్లాడరు, చచ్చాక కొడుకు వచ్చాడు చూడు, కూతురు వచ్చింది చూడు, నాన్నా నేను వచ్చాను, అమ్మమ్మా నేను వచ్చాను. నువ్వు వస్తే ఎవడికి కావాలి? ఎవడికి కావాలి నువ్వు వస్తే? నీ పనికిమాలిన డైలాగులు తప్ప వాళ్ళు లేవడన్న సంగతి నీకు తెలీదా? వాళ్ళు లేవరన్న సంగతి నీకు తెలీదా? తెలుసు. బతుకుండగానేమో మాట్లాడవా, బతుకుండగా పట్టించుకోవా, బతుకుండగా కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వవా, బాగున్నావా అని కూడా నోరారా పిలిచి అడగవా? చచ్చిపోయాక నేను వచ్చాను లే లే అని లేస్తారు, నువ్వు పడుకో లేస్తారు. నాకు ఒకరిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంటుంది, ఏంటంటే వీళ్ళు దొంగ నాటకాలు, వీళ్ళ పద్ధతులు వీళ్ళు అనిపిస్తుంది. బతుకుండగా ఒక్కడు మాట్లాడు, బతుకున్న అసలు పట్టించుకోరు, ప్రేమి.